సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనం, బాధపడువాని దినములన్నీ శ్రమకరములు, సంతోష హృదయునికి నిత్యము విందు కలుగును. ప్రియమైన సహోదరి సహోదరులారా, సంతోషము, చక్కని చిరునవ్వు దేవుడు మనకిచ్చిన వరము. ఒక రీసెర్చ్ ఏం చెప్తుందంటే, చిన్నపిల్లలు రోజుకి మూడు వందల సార్లు నవ్వుతారంట. టీనేజ్ వయసులో ఉన్నవారు ఇరవై సార్లు, పెద్ద వయసులో ఉన్నవారు ఒక్కసారి మాత్రమే నవ్వుతారంట. ఎందుకంటే మన వయసు పెరిగే కొద్దీ బాధలు, ఒత్తిడులు, బాధ్యతలు మన ముఖాలపై చిరునవ్వును దూరం చేస్తాయి. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, సంతోషంగా ఉండే మనిషికి ప్రతిరోజు ఓ పండగ లాంటిదే అని. మనం చూస్తే ప్రతిరోజు ఏదో ఒక బాధ మనల్ని వెంబడిస్తూనే ఉంటుంది. జీవితంలో ప్రతి దశలో ఏదో ఒక బాధ కనిపిస్తూనే ఉంటుంది. ఇవన్నీ తొలగిపోతే నేను సంతోషంగా ఉంటాను అని అనుకోవటము నిన్ను నువ్వు మోసం చేసుకోవటమే. ఎందుకంటే ఈ బాధలు తొలగిపోతే మళ్ళీ కొత్త బాధలు వాటి స్థానంలో పుడుతూనే ఉంటాయి. అందుకే బైబిల్ చెప్తుంది, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్తున్నాను, ఆనందించుడి. బాధలు మనం కోరుకోకుండా ఆటోమేటిక్గా మన జీవితంలోకి వస్తాయి. కానీ సంతోషము మనం కోరుకుంటేనే వస్తుంది. దానిని మనము ఎంచుకోవాలి. ఈరోజు నేను హ్యాపీగా ఉండాలని అనుకుంటే మనం హ్యాపీగా ఉంటాం, లేదంటే ఉండము. కాబట్టి రోజులో కొంత సమయం తీసుకుని దేవుడి దీవెనలను గుర్తు చేసుకుందాం, కృతజ్ఞతతో జీవిద్దాం, మనల్ని సంతోషపెట్టే పనులను చేద్దాం, మనకిష్టమైన వాళ్ళతో కలిసి ఆధ్యాత్మికంగా సంతోషిద్దాం. ఇలా చేస్తే మన జీవితం కూడా ప్రతిరోజు పండగలాగా ఉంటుంది.